వెనక్కి తీసుకెళ్ళి, వెనక్కి తీసుకెళ్ళి. ఓకే, బ్రహ్మాండం అంటున్నాడు ఆయన. స్వామి చెప్తున్నాడు, భద్రోపయాది సంవాదం జరగనిది మళ్ళీ తలుపు. భద్రోపయోదీకటాకరాణాం తాటీ పరస్పరాపదైతురాది గత్వా ప్రవృత్య సమయాం పునశ్చ. ఎక్కడికి అనవసరంగా బయటికి ఏం వెళ్ళలేదు. నేను వనాంత కోసంగా సరదాగా అట్లా వేటకని అరణ్యానికి వెళ్ళాను. అక్కడ ఉండేటువంటి యొక్క జంతువులు, వనంలో ఉండే వృక్షాలు అవన్నీ కూడా మనకు రాజ్యంలో ప్రజలందరూ ఎట్లనో వనంలో అవన్నీ కూడా మనకు. అరే అరే, భలే, ఆయన తొడుగు మీద ఉన్నాడు, అమ్మగారు తలుపు తీయనంటున్నారు. జాలాజాల కళాకలాంబుటావధం తీయించారు. ఒక ముసుగు దించేమా ఇంకో
పొదలు చెట్లు అవన్నీ ఉంటాయి కదా, అవి తగిలి స్వామి వారికి
అందువల్ల
అందువల్ల కొద్దిగా బుగ్గలు ఎర్రగా వచ్చాయన్నమాట.
వాటిని ఉరి చూశాడు అన్నమాట పాపం.
అవును స్వామి, అవునవును.
అందువల్ల కళ్ళు ఎర్రబడ్డాయి పాపం. పోనీలే,
అలాగే నిద్రలేక రాత్రిలో అడవిలో తిరగతా ఉంది.
సరే, పర్వాలే పర్వాలే, రండి. అబ్బే, పరిగెత్తి గబగబా వస్తానంటున్నావయ్యా. ఈ మాటలు నువ్వు జారచోర వివాదేన జారత్వం చోరత్వం అన్ని లక్షణాలు కృష్ణావతారాలే.
చెట్లు చేమలు నిద్రలేక అడవిలో కింద ఏం లేకుండా కట్టి నేల మీద పడుకోవడం, అందువల్ల అలా జరిగింది స్వామి.
స్వామి నేల మీద పడుకుంటే బుగ్గలు కందిపోతాయి. సమయంలో వేటకెళ్ళాల్సిన అవసరం ఏముంది అంటే ఏదో కథ ఉంది ఇక్కడ కానీ అయ్యగారు విషయం బయట పెట్టడంవా?
ఏం లేదు స్వామి, దాంట్లో లేదు.
అంటే వేటకు పోయామన్నావు, సంతోషం. ఏదో ఆకులు ఆవలు వాటి మీద పడుకున్నాము, నిద్ర సరిగా లేదు, కళ్ళు ఎర్రబడ్డాయన్నా ఒప్పుకున్నాం. కానీ అసలు వేటకెళ్ళేవాడికి ఒంటి నిండా ఆభరణాలు ఎందుకు, వేసుకెళ్ళావు, అవన్నీ ఏంది, ఆ ముసుగులేసి దొంగతనంగా ముసుగేసుకొని లోపలికి రావాల్సిన పరిస్థితి ఏంది? దానికి సమాధానం చెప్పి లోపలికి రండి.
కొద్దిగా లోపలికి రానిస్తే మమ్మల్ని విన్నవించుకుంటాం స్వామి. లోపలికి రానిస్తే
వద్దు, లోపలికి వచ్చి నువ్వు చెప్పేది ఏమీ లేదు, నువ్వు చెప్పాల్సింది కాదు.
ఏదో సీతమ్మ వారికి మొరపెట్టుకొని మా వారు చెప్పుకుంటాం స్వామి.
సరే, ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం. ఇంకొక ప్రశ్న, ఒకటి రెండే ఎక్కువ వెళ్ళలేవు. సరే, వేటకెళ్ళావు, అక్కడక్కడ ఒళ్ళు మీద అక్కడక్కడ గోడుతో నఖవ్రణాలు, గోటి గీకుడు గీకుడు అక్కడక్కడ ఉండండి.
స్వామి.
సరసం ఎక్కువైతే విరసం కూడా అవుతుంది. సరసం మీద గీక్కుంటారు, కొట్టుకుంటారు, నవలు ఎత్తి కొట్టేసుకుంటారు. అర్థమైందా? చేతిలో ఉన్న విలువ గల వస్తువులను కూడా పడేసుకుంటారు కదా.
అర్థం
సరే, వాళ్ళ సంగతి వదిలేయండి.
స్వామి.
మరి మీరు వేటకెళ్ళారు, మరి మీకు నఖ పెట్టమంటారా?
వేటకెళ్ళినప్పుడు అన్నీ కూడా ఉన్నాయి. అడిగంటే ముళ్ళపొదలే కదండి ఎక్కువ, రకరకాలైన కొన్ని మంచి ఫలమిచ్చేది కూడా పైనాపిల్ ఉంది ముళ్ళు లేదానికి. మరి కొన్ని మంచి ఫల వృక్షాలన్నీ కూడా సుగంధ ద్రవ్య ఫలితమైనటువంటి చెట్లన్నీ కూడా బాగా పరిమళించి ఉన్నప్పుడు ఆ రెక్కలు ఇట్లా వించుకున్నప్పుడు ఆ రేకులు, వాటి కింద ఉన్నటువంటి రేకులు అవసరంగా నేను కొన్ని జంతువులు తరుముకుంటూ వెళుతున్నాను అన్నమాట. ఎవరో నన్ను ప్రేమగా ఇచ్చింది కాదు, గీరింది కాదు, వేరే విధంగా అనుకోలేదు. ఊరికి ఎందుకు నన్ను ఇట్లా ఇబ్బంది పెడతావు, లోపలికి రానిస్తే మనం ఇద్దరు మంచి మాటలు రెండు మాట్లాడుకుందాం.
లోపలికి రానిస్తే సీతమ్మ వారికి చెప్పుకొని కొంచెం తలుపు ఇస్తే మేము లోపలికి వస్తాం స్వామి.
అబ్బబ్బబ్బే, అంత తొందరగానా?
అవకాశం అమ్మగారికి విన్నవించుకుంటాం సీతమ్మ వారికి.
ఈ మాటలు మేము చాలా విన్నాంలే కానీ కాసేపు ఉండండి అక్కడ, ఇంకా రెండు మాటలు.
సీతమ్మ వారితో మాట్లాడలేదు స్వామి.
సరే బాబుని మాట్లాడిస్తాం కానీ అమ్మగారు అడుగుతున్నది ఇంకొక చిన్న మాట అడుగుతున్నది. అడవికి వెళ్ళాడు బాగానే ఉంది, కింది పెరిగిన దగ్గర ఘాట్లు కూడా ఉన్నాయే.
ఉంటాయి, ఆకులు ఉంటాయి, మొక్కలు ఉంటాయి, జంతువులు ఉంటాయి, పక్షులు ఉంటాయి, చిలకలు ఉంటాయి.
కాదు, దానికి స్వామి, దానికి సాక్ష్యం స్వామి.
అందువల్ల
కేవలం సత్యోదర్థం. ఊరికే అట్ట మనసు మనిషి మీద ప్రేమ పడినంత మాత్రానే వాళ్ళు భార్యాభర్తలు. అంతవరకు గుర్రం మీద కొంతమంది రాక్షసులు, పెద్ద పెద్ద గీకారం చేసే జంతువులు, సింహం లాంటి గొప్ప జంతువులు కదా అవన్నీ, వాటికి భయం పుట్టాలి అంటే అంటున్నాడు. రాబోతున్న స్వామి బయలుదేరాడు మళ్ళీ. కుదరదు కుదరదు, ఇంకొకటి రెండే రెండు ప్రశ్నలు, రెండే రెండు ప్రశ్నలు ఉన్నాయి, అడిగేస్తా, అప్పుడు లోపలికి వచ్చేద్దువు. కానీ సరే ఇవన్నీ
సీతమ్మ వారు మా మనం చెప్పుకుంటాం సీతమ్మ వారికి.
చెప్తురు కానీ అమ్మ దగ్గర ఏ రకంగా అయినా ఈయన దాసోహం ప్రీతేచ్చోహం అనాలి. ప్రణయంతో ప్రేమతోటి కలిగించుకుని మాట్లాడుకునే మాటలే, అంతేగాని గొడవ తెచ్చుకొని పెద్దలు చేసుకుని అలిగి ఆమె పుట్టింటికి ఆయన వాళ్ళ ఆయన ఇంట్లోనే ఆయన కూర్చుని ఉండేటువంటి కలవత్సవం మాత్రం కాదు ఇది. ప్రణయికలు సరదాకి కాసేపు స్వామిని ఆట పట్టిస్తుంది ఆమె. అమ్మగారు సన్నిహత్య ప్రభాతే భూయో వేగాదుగడనతః శాంగపాణేశ్చ సంవాదోయం భవనం సర్వదా. విశ్రాంతి తీసుకొని తిరిగి మళ్ళీ ఆయన ఒక చోట ఎక్కడైనా విశ్రాంతి అయిన తర్వాత మళ్ళీ ఏమిటి రాత్రిపూట ఈయన తిరువేటకు వెళ్ళడానికి కారణం ఏమిటి అంటే, ఆయన మొన్న మనం అనుకున్నాం, రాజు ఏ సందర్భంలో అయినా ఎటువంటి వేషంలో అయినా వెళ్ళి వాళ్ళ యొక్క మంచి చెడ్డలు గమనించి కాబట్టి ఆ ఆదిశేషుడి మీద ఎప్పుడు పొద్దస్తమానం ఆ విషం జ్వాలలు కక్కుతూ ఉంటాడు. ఆయన మీద సైన్యంగా పడుకొని ఉండేటువంటి వాడికి నీవు ఆయన ఆదిశేషుడు ప్రమాణంగా చెప్తున్నావే. వచ్చేస్తారు. ఇంకొక సాక్ష్యం ఉంది, అయిపోయిన తర్వాతనే గబక్కం వదిలితే చాలా దూరేటిస్తున్నాడు గబక్కం. సరే సరే సరే.
వైనదేవిని పక్షిరాజు
ఆయన ఎవరైనా ఆయన ఈయనకేమవుతాడు? ఆయన
వాళ్ళే మా చుట్టూ ఉండేది, వాళ్ళు మమ్మల్ని గమనిస్తున్నారు కాబట్టి వాళ్ళు
ఆయనకి ఆయన నువ్వు ఇప్పుడు అర్థమవుతున్నది కృష్ణావతారంలో నీ లీలలేంటో. అబ్బా ఇవన్నీ కుదరవు, ఇంకేదైనా ఒక్క మాట చెప్పండి.
సరే ఆంజనేయ హనుమంతుని చేత చెప్పించమంటారా?
అమ్మగారు
హనుమంతుని చేత
హనుమంతుని చేత కాదు, కృష్ణమాచార్యులకి చేత కాదు, సాక్ష్యాలు మాకు వద్దు, మేము నమ్మం, పేరే కృష్ణమాచార్యులు ఉంది, మేము నమ్మం ఇవన్నీ. కాబట్టి ఆయన చెప్తూ ఎత్తుకుంటూ ఉంటాడు. ఇంట్లో ఒక ఆమెను పెట్టుకున్నాడు, నెత్తిన ఒక ఆమెను పెట్టుకుని దీని ముందు జరుగుతుంటాడు ఆయన. ఆయన ఒక సాక్ష్యమా? ఎంత మాత్రం ఈ సాక్ష్యం పనికిరాదు. సరే, ఇంకేమన్నా?
పరమశివుని చేత
వడబాలనం అంటే అయిపోయింది 2 నిమిషాలు. వడబాలనం అంటే బాగా ఆకలిస్తున్న ఆ విషయాన్ని పట్టుకొని అట్టనే నేను మింగేస్తాను. భలే బ్రహ్మాండం. సుదర్శనుడే నీ చేతిలో ఉన్నాడు, ఆదిశేషుడు నీ చేతిలో ఉన్నాడు. సమస్త పరివారాయ దివ్యమంగళ విగ్రహాయ శ్రీమన్నారాయణాయ అని ఒక పెద్ద బిరుదు ఒకటి పెట్టుకోను. ఏంటాడు స్వామి? వెళ్ళండి, కృష్ణమాచార్య క్యాచింగ్ బాగా పడతారా? 15 నిమిషాలు. రోజు ఉండేది రోజు తొందరే అవసరమా? 12 గంటలకు భోజనం కావాలా? అక్కడ స్వామి దగ్గర చండీశ్రీ నిలువెత్తి పట్టుకోవాలి. స్వామి దగ్గర పైకి వచ్చేటట్టు అది అమ్మవారికి స్వామికి తాకిచ్చి ఇవ్వు. అది 2 అయిపోయింది, 5 సార్లు అయిపోయింది. ఇద్దరు ఒకేసారి రాగలరా? అయిపోయింది స్వామి, ఒక హార్ట్ ఇచ్చేసేయండి. స్వామి రావచ్చు లోపలికి.
ఇంకొచ్చే వచ్చంట. ఆర్తి ఆర్తి.
కళ్యాణార్థగాత్రాయ కామితార్థ ఇద్దరు కలిసి రావచ్చు. మా రెడీ చేయాలి. పోండి, చుట్టూ స్వామి చుట్టూ తిరిగి రావాలి.
జై శ్రీరామ్.
తిరిగి అందరూ వచ్చేసిండు ఒకేసారి స్వామి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
సీతా మాతాకి.
జై శ్రీరామ్.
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 జై శ్రీరామ్. జై శ్రీరామ్.
నాలుగు నాలుగు బరువుగా ఉంది వాళ్ళకి, బరువుగా ఉంది వాళ్ళకి. పట్టుకున్నాను విజయన్న, పట్టుకున్నా.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
పాప పక్కరమ్మా. శ్రీకాంత్ ఈ పక్కరా, ఈ పక్కరా.
ఇద్దరు రావాలా?
ఈ సైడ్ రండి, ఈ సైడ్ రండి మీరు.
నేను వచ్చేటప్పుడు ఇచ్చేదా?
ఎత్తే బాగా, ఎత్తే బాగా, ఎత్తే బాగా.